హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. సో చాలా రోజులు అయింది ఫుల్ లాగ్ చేసి పెట్టి. యాక్చువల్గా ఫస్ట్ టైం మీరు నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. అండ్ లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వన్ సెకండ్ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు.
రామ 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 అనే రాజమందిరం, గల్లు గల్లుమని తిరిగే రామసుందరం. రామ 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 అనే రాజమందిరం, గల్లు గల్లుమని తిరిగే రామసుందరం.
ఇంకా పెళ్ళంటే ఏముంటుంది, పందిరాటకైతే మార్నింగ్ మార్నింగే స్టార్ట్ చేస్తారనమాట. సో మా విలేజ్లో ఎలా జరుగుద్ది ఏంటి అనేది మొత్తం కంప్లీట్గా వీడియో అయితే చేసి పెట్టాను, చూసేయండి, స్కిప్ చేయొద్దు.
యాక్చువల్గా ఊర్లో అందరినీ కవర్ చేద్దామని అయితే అనుకున్నా, బట్ ఒక్కొక్కరికి నామోషి కూడా ఉంటుంది కదా, వీడియోలో కనిపించడం ఏంటి ఇత్తి అత్తి అని చెప్పి. నార్మల్గా కొంతమంది ఫొటోస్ తీసుకోవడానికి కూడా అంతగా నచ్చరు. అలాంటిది వీడియో తీసి యూట్యూబ్లో అప్లోడ్ చేస్తామంటే ఇంకా మరీను ఎక్కడ ఓవర్ పెరిగిపోద్దో అని చెప్పి జస్ట్ ఓన్లీ పూజని మాత్రమే కవర్ చేశాను అనమాట.
అయం
అంటే కొంతమందికి ఉంటుంది కదా, అరే నేను కనిపించలేదు, అరే కొంచెం నేను కూడా ఎక్కువ కనిపించుంటే అంటే కొంతమంది ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళకి గురించి చెప్తున్నా.
ఒక పక్క పూజ జరుగుతుంటే ఇంకొక పక్క పందిర్రాటనైతే సిద్ధం చేస్తున్నారు. మొత్తం శుభ్రంగా కడిగి వాటిని పసుపు రాసి కుంకుమ బొట్టులతో అయితే అలంకరిస్తున్నారన్నమాట. అందరూ ఈ శ్రీరాముల వారి కళ్యాణం అంటే వాళ్ళ వాళ్ళ ఇంట్లో కళ్యాణం జరిగేంత హడావిడి అయితే చేస్తుంటారు. నిజమే కదండి, మన శ్రీరాముల వారి కళ్యాణం అంటే మన ఇంట్లో వేడుకే కదా. యాక్చువల్గా మీకు ఇంకో విషయం చెప్పాలి. ఇలాగే 1 ఇయర్ బ్యాక్ శ్రీరాముల వారి కళ్యాణం వీడియో వ్లాగ్ చేసి పెట్టుకున్నా. బట్ ఏమైందంటే సాంగ్ అందులో పెట్టినందుకు కాపీరైట్ వచ్చేసింది. నాకైతే చాలా బాధ అనిపించింది అనమాట. ఆ కాపీరైట్ రిమూవ్ ఎలా చేయాలి ఏంటి అనేది నాకు అప్పుడు తెలియదు. స్టార్టింగ్ స్టార్టింగ్ ఛానల్ పెట్టి అసలు అలా కాపీరైట్ రాగానే చాలా భయం వేసింది. ఎందుకులే అని చెప్పి అయితే వీడియో అయితే రిమూవ్ చేశాను. బట్ ఇప్పుడు అందుకే అలా సాంగ్స్ ఏం తీయకుండా వాయిస్ అయితే ఇస్తున్నా అనమాట. ఇలా నా వాయిస్ విని భయపడకుండా కొంచెం వీడియోనైతే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి. మన శ్రీరాముల వారి కళ్యాణం ఎలా జరుగుతుందో మొత్తం చూసేయండి.
పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపద్భవాద్రాహి మాం కృపయా దేవసరణాగత.
పందిరాట వేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ కూరగాయలు కట్ చేయడం స్టార్ట్ చేసేసామన్నమాట మధ్యాహ్నం భోజనానికి. మా ఊర్లో ఆంటీ చాలా బాగా వంట చేస్తారు. అందుకే బయట వాళ్ళని ఎవరిని పిలవకుండా వాళ్ళే ఎప్పుడు ప్రిపేర్ చేస్తూ ఉంటారనమాట. నాకైతే ఉల్లిపాయలు కట్ చేస్తే కళ్ళు మండిపోతాయి అనమాట. చాలా ఏడ్చేసాను, బట్ హెల్ప్ చేయాలనిపించింది, అందుకే కళ్ళు మండినా సరే కట్ చేశాను అనమాట. ఇలా అందరూ ఒకే దగ్గర కూర్చొని అలా నవ్వుకుంటూ ముచ్చట్లు పెట్టుకుంటూ చూడ్డానికి కన్నుల పండుగగా ఉంది అసలు. ఇంకో పక్క శ్రీరాముల వారి అన్నదానానికి ఏమేం ప్రిపేర్ చేసి పెట్టారో చూసేద్దాం రండి. అరటిపండు, బూందీ, మడత కాజా, జాంగిరి, పులిహోర, కూరలు అయితే రెండు రకాలు వండేశారనమాట. నిజంగా సాంబార్లో ముక్కలు చూసారా, స్మెల్ అయితే అద్దరిపోతుంది, టేస్ట్ అయితే ఇంకా బాగుంటుంది. ఈసారి శ్రీరాముల వారి కళ్యాణానికి మా ఊరైతే వచ్చేయండి, మర్చిపోకండి. Good boys, hi hi.
రావాలి, అందరూ ఆహ్వానితులే.
ఇంకో పక్క అయితే అన్నదానం అయితే స్టార్ట్ అయిపోయింది. అందరూ చక్కగా భోజనాలు అయితే చేసేస్తున్నారనమాట. శ్రీరాముల వారి అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట.
జగదానందకారక జయ జానకి ప్రాణనాయక జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక శ్రీమంగళకరమే నీరాక ధర్మానిక వేదిక అవుగాక నా జీవనమేక పావనమౌగాక నీ పావన శ్రీకరమౌగాక సుఖశాంతుల సంపద విడుగాక ఈ రాజ్యము ప్రేమ సుధామయమౌగాక జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక.
బాబు పూజయామి. ఓం అధిదేవత ప్రత్యయ దేవత సహిత శరేశ్వర గృహమావాహయామి స్థాపయామి పూజయామి.
అక్కడ పూజ జరుగుతుంటే ఇక్కడ మా పాప మాత్రం అల్లరనమాట అక్షంతలతో.
సావిత్రి దేవతమావాహయామి స్థాపయామి పూజయామి. నీలగ్రీవ దేవతమావాహయామి స్థాపయామి పూజయామి. బ్రహ్మణమావాహయామి స్థాపయామి పూజయామి. సరస్వతి దేవతమావాహయామి స్థాపయామి పూజయామి. విష్ణుమూర్తిమావాహయామి స్థాపయామి పూజయామి. శ్రీ మహాలక్ష్మి మహానాలాయ మానవనాథరాజేరస్య అమరావత్యా లోకపతే భోగవతే నైనవతే గాంధర్వతే లంకావత్యాదే పుణ్యప్రవరాజే కృత సప్తది వైద్య విదే అంగభంగ కళింగ కాళింగ కాశ్మీర కాంభోజ కామరూప సౌరభ మహారాష్ట్ర మగధ మాలవ నేపాల కేరళ చోళ బంగాళ గౌళ మలయాళ సింహళ ద్రవిడ ద్రావిడ కన్నడ నాటక మారాఠ పాండ్య పురేంద్ర ఆంధ్ర ద్రాహుణాద స విదర్భ విదేహ కోసల కుంతల కిరాత సూరసేన శ్యామ ఇంద్రవాద ఇంద్రవ పారసీకా దేవతాభ్యో నమః. రెండు అక్షతలు పూలు వేయండి. మాంగళ్య గౌరీ దేవతాభ్యో నమః. వస్త్రం సమర్పయామి. మాంగళ్య గౌరీ దేవతాభ్యో నమః. యజ్ఞోపేతం సమర్పయామి. దివ్యశ్రీ చంద్రం చంద్రము పసుపు కుంకుమ వేయండి. మాంగళ్య గౌరీ దేవతాభ్యో నమః. దివ్యశ్రీ చంద్ర సమర్పయామి. ఆయనే దేవరాయణే దూర్వారోహంత పుష్పిణే తదాశ్చ పుండరీక సముద్రశ్చ గృహాయ మే మాంగళ్య గౌరీ దేవతాభ్యో నమః. హరిద్ర కుంకుమ గంధస్సు అలంకరణాభరణానంతరం పుష్పై పూజయామి. ఓం ప్రకృత్యై నమః శ్రీం. ఓం వికృత్యై నమః శ్రీం. ఓం విద్యాయ నమః శ్రీం. దీపం సందర్శయామి. మాంగళ్య గౌరీ దేవతాభ్యో నయనానందకరస్య శ్రీరామచంద్రస్య ప్రాజ్ఞా గురో సురగురో మృకండ పురణైన పుండరీక మార్తాండస్య మార్కండేయస్య తపోనిష్ఠస్య వశిష్ఠస్య.
సీతారాముల కళ్యాణం చూద్దామురా రండి. శ్రీ సీతారాముల కళ్యాణం చూద్దామురా రండి. కళ్యాణం కమనీయం, ఆనందరాగాల శుభయోగం. రఘువంశ రామయ్య సుగుణాల సీతమ్మ వరమాలకై వేచి సమయాన శివధనసు విరిచాకె వధువు మది గెలిచాకె మోగింది కళ్యాణ శుభముంగిట. కళ్యాణం వైభోగం, ఆనందరాగాల శుభయోగం. ఎందుకు ఇలా పాడుతుంది, సాంగ్ ఎడిట్ చేసుకోవచ్చు కదా అని చెప్పి డౌట్ ఏమైనా రావచ్చు. యాక్చువల్గా అలా సాంగ్ డౌన్లోడ్ చేసేసి ఎడిట్ చేసి పెట్టుకుంటుంటే కాపీరైట్ వచ్చేస్తుంది అనమాట. యాక్చువల్గా ఇంతకుముందు కూడా ఈ వీడియోకి ఇట్లానే సాంగ్ డౌన్లోడ్ చేసి పెట్టుకున్న, కాపీరైట్ అని వచ్చేసింది. సో అందుకే మళ్ళీ ఏ వీడియో ఏం లైక్ ఏ సాంగ్ తీసుకోకుండా కంప్లీట్గా నా వాయిస్తోనే పెడదాము, సాంగ్ కూడా ఇట్లానే నాకు వచ్చినట్టు పాడేసి పెట్టేద్దాము. తప్పులు పాడుంటే క్షమించండి, కొంచెం మన్నించండి. ఇలా తప్పుగా పాడుతున్నానని చెప్పి లైక్ చేయడం మానేయొద్దు, ఒక్క చిన్న లైక్ చేయండి. ఆ ఒక్క చిన్న లైక్కే నాకు పెద్ద సపోర్ట్ చేసేటట్టు ఉంటుంది అన్నమాట. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఏం చేస్తాం, కాపీరైట్ రాకుండా ఉండడానికి ఓన్ వాయిస్తో ట్రై చేద్దామని చెప్పి ఇట్లా పెట్టేస్తున్నాను అన్నమాట.
అలా కాపీరైట్ రాకుండా ఎలా సాంగ్ తీసుకొని డౌన్లోడ్ చేసుకొని పెట్టాలో కూడా తెలియట్లేదు. అసలు ఎలా చేస్తున్నా సరే కాపీరైట్ అని వచ్చేస్తుంది. సో ఇలా ఓన్ వాయిస్తో అయితే పెడుతున్నా. చాలామందికి ఇలా వాయిస్ వింటూ వీడియో చూస్తుంటే ఇబ్బంది కలిగితే కనుక సారీ.
ముహూర్తో శ్రీ అంజలీనాం పురుషంజలీనాం క్షీరాబ్ది కన్యా జలప్రోక్షణానాం మంగళం. భజంత్రులు వాయించండి. ముక్తాస్తా భవంతు భవతాం శ్రీరామమయ లోకే దేవజుష్టాముదారాం తాం పద్మినీమీం శరణమహం ప్రపద్యే.
పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వేనే పెండ్లి కూతురు.
లక్ష్మీర్మే నశ్యతాం వృణే. ఆదిత్యవర్ణే తపసోధిజాతో వనంతో లక్ష్మీశో భువనత్రయేన వసతో దేవాన్ మనుష్యోరగాన్ విఖ్యాతం భువనత్రయం హరధనుర్భగ్నేకృతం లీలయః విశ్వామిత్రపరాశరాత్రిమునిభిస్తత్సన్నిధానాంకితం సీతా రాఘవయోర్వివాహ సమయే ధ్యేయాదిదం మంగళం ఉత్ఫుల్లమలలేలవ.
పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వేనే పెండ్లి కూతురు. పేరుగల జవరాలే పెండ్లి కూతురు, పెద్ద పేరుల ముత్యాల మెడే పెండ్లి కూతురు. పేరంటాండ్ల నడిమి పెండ్లి కూతురు, పేరంటాండ్ల నడిమి పెండ్లి కూతురు, విభు పేరు బుచ్చ సిగ్గువడి పెండ్లి కూతురు.
ఓం రఘుపుంగవాయ నమః. ఓం జానకీ వల్లభాయ నమః. నారాయణాయ నమః. ఓం శ్రీ సీతా సమేత శ్రీరామచంద్రమూర్తి పరబ్రహ్మణే నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాక్షతై పూజాం సమర్పయామి. నమస్కరోమి.
రామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభీష్టిదాయ మహితమంగళం.
ధూపాగ్రాపయ
చారు కుంకుమోపేత చందనాలు చర్చితాయ హారకటక శోభితాయ భూరి మంగళం. విమల రూపాయ వివిధ వేదాంత వేద్యాయ సుజన చిత్త కామితాయ శుభదమంగళం.
ధ్యాయేరస్మయస్త సంతతః సంతాపయత సందేహమాప తస్య మధ్యే వహ్నిశిఖ అనీయోద్వారస్థితః.
శుద్ధ బ్రహ్మ పరాత్పర రామ కాలాత్మక పరమేశ్వర రామ. శుద్ధ బ్రహ్మ పరాత్పర రామ కాలాత్మక పరమేశ్వర రామ. శేషతల్ప సుఖ నిద్రిత రామ బ్రహ్మాద్యమరో ప్రాప్తమ రామ.
స్వాహా భవ. ఏకం త్రీణి చత్వారి స్వాహా భవ. ఓం భూర్భువస్సు దేవస్య ధీమహి స్వాహా.
శేషతల్ప సుఖ నిద్రిత రామ బ్రహ్మాద్యమరో ప్రార్థిత రామ.
శ్రీరామచంద్రమూర్తి దేవతాయ నమః. ఓం దాశరథాయ విద్మహే సీతావల్లభాయ ధీమహి తన్నో రామచంద్ర ప్రచోదయాత్ స్వాహా.
రామ రామ జయ రాజా రామ. రామ రామ జయ సీతారామ.
శ్రీరామచంద్రమూర్తి దేవతాయ నమః. ఓం దాశరథాయ విద్మహే సీతావల్లభాయ ధీమహి తన్నో రామచంద్ర ప్రచోదయాత్ స్వాహా.
రామ రామ జయ రాజా రామ.
శ్రీరామచంద్రమూర్తి ఓం దాశరథాయ విద్మహే సీతావల్లభాయ ధీమహి తన్నో రామచంద్ర ప్రచోదయాత్ స్వాహా.
రామ రామ జయ సీతారామ. ప్రియ గుహ వినివేదిత పద రామ.
శ్రీరామచంద్రమూర్తి ఓం దాశరథాయ విద్మహే సీతావల్లభాయ ధీమహి తన్నో రామచంద్ర ప్రచోదయాత్ స్వాహా.
శబరీ దత్త పరాసర రామ.
శ్రీరామచంద్ర దాశరథాయ విద్మహే సీతావల్లభాయ ధీమహి తన్నో రామచంద్ర ప్రచోదయాత్ స్వాహా. దాశరథాయ విద్మహే సీతావల్లభాయ ధీమహి తన్నో రామచంద్ర ప్రచోదయాత్ స్వాహా.
హోమం కూడా కంప్లీట్ అయిపోయింది. ఫైనల్లీ మా ఊరిలో సీతారాముల వారి కళ్యాణం అయితే అంగరంగ వైభోగంగా జరిగింది.
రామచంద్రమూర్తి దేవతాయ నమః. ఓం దాశరథాయ విద్మహే సీతావల్లభాయ ధీమహి తన్నో రామచంద్ర ప్రచోదయాత్ స్వాహా.
ఒక కన్నుల పండుగలాగా అన్నమాట. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసిన వాళ్ళు ప్లీజ్ లైక్ చేసుకోండి. Thanks for watching.